తలకాయ పోటు వస్తుందా? అయ్యే మరి బిళ్ళ వేసుకున్నదా?
డాక్టర్ గారు వస్తున్నారు, చూస్తున్నాం, ఇంకేం చేస్తాడు?
అడుగుతున్నారు మా వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు.
నేను నీ మనవాడిని, నాకు ఓటేయాలి నువ్వు ఈసారి.
ఈ ఫోటో చూసి పవన్ గారిని కలిసారు కదా అంటుంది మామ.
అదే.
ముందు కలిసారు ఇద్దరు, కలిస్తే ఇప్పుడు ఇడిపోరు. టీడీపీ అది కలిసిపోయింది కదా, ఈ మధ్య నిలబడతాడు ఈయన.
అందుకని విడిపోయాను. అది బాగా చెప్పాడు.
ఈయన మనకి వ్యాపారం, ఈయన మనకి మన ఒకటే.
బాగా
మనం మనం ఒకటే.
అది
మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను నేను.
అది మన వ్యాపారం కదా.
అమ్మా అమ్మ, నేను కూడా లేబరే, లేబర్,
ఎవరికైనా ఇయ్యాల.
లేబరే.
నేను లేబర్నే. నేను అందుకనే అలాగే మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను నేను, అర్థమైందా?
ఎవరికైనా అలా ఉంటారు. అదేలే.
మీకోసం పోటీ చేస్తున్నాను నేను.
ఏమ్మా, కుదరడు కదా,
అదే ఎవరికైతే అమ్మా, ఎవరికైతే ఎవరు మనకి.
ఎవరికైనా ఇయ్యాలి కదా.
ఇప్పుడు ఎప్పుడైనా నువ్వు ఎమ్మెల్యే గారితో ఫోన్ లో మాట్లాడావా?
నా మాటలు నాకు
అది నాతో మాట్లాడచ్చు నువ్వు.
అదే నిజమే.
అది
మీతోటి అంటే మరి ఎవరి మనిషి అయ్యా? వాళ్ళు పోలీసు మరి పెద్ద రైతులు వాళ్ళతో
నేను నీ లేబర్ మనిషిని కాబట్టి
వాళ్ళు
మాట్లాడతాం.
మాట్లాడలేను.
చేసి ఇంకెక్కువ
చేశానమ్మా.
ఏం పర్లేదే.
ఓ మాట ఓ మాట అంటది, ముసలిదాన్ని వెళ్తాం.
దీని బుద్ధి అండి, బుద్ధి అయితే బాగుంది.
అదే నా ముఖం కనపడుతుంది నీకు ఈవీఎం లో.
అది
వేసే నాకు, నేను నీ వెనకాల ఉంటాను, అర్థమైందా?
అది
వెళ్ళొస్తానమ్మా. లోంచి నేను బయటకు వచ్చి పోటీ చేస్తున్నాను.
అది.